సో ప్రస్తుతం ఏం నడుస్తోంది? ఇప్పటికీ ఇంటి బయటే ఉన్నారు కాబట్టి వాళ్లకు సంబంధించి ఎవరైనా కుటుంబ సభ్యులు రావడం, లేకపోతే పోలీసు అక్కడ ఏమైనా ఉన్నారా, లేకపోతే మళ్ళీ నిన్నటి రాత్రిది సీన్ మళ్ళీ రిపీట్ కాకుండా ఏమైనా పోలీస్ పహారా అక్కడ కాస్తోందా, డీటెయిల్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఇది మొన్నటి నుంచి చూస్తున్నాం కానీ రోజు రోజుకి మరింత పెరుగుతోంది, వేడి వాడి చర్చ జరుగుతోంది. ఒక పక్క వాళ్ళ వైపు నుంచి కూడా కంప్లైంట్ ఇచ్చారు, ఒక పక్క ఇక్కడ కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు ప్రెసెంట్ ఏం నడుస్తుంది? ఎవరైనా అటు సైడ్ నుంచి మాట్లాడడానికి వచ్చారా?
ఎస్, ఒక ఉత్కంఠభరిత వాతావరణం అయితే ఇక్కడ కొనసాగుతూ ఉంది. నిన్నంతా కూడా ఒక ఉద్రిక్తంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి. తిట్లు దీవెనలతో పాటు ఒక డోర్స్ని పగలగొట్టి లోపలికి రావటం, చాలా వాగ్వాదం, తీవ్ర స్థాయిలో వాగ్వాదం చోటు చేసుకోవటం వంటి పరిస్థితులన్నీ కూడా నిన్న అర్ధరాత్రి వరకు కూడా జరిగినాయి. అయితే ప్రస్తుతం ఇక్కడే నివాసం దగ్గర దువ్వాడ ఇంటి బయటే ఇక్కడ చూసినట్లయితే కార్ పార్కింగ్ దగ్గరే దువ్వాడ వాణి, ఆమె కుమార్తె హైందవి కూడా ఇక్కడే ఉన్నారు. ఇది మా ఇల్లు, మాకు ఇందులోకి వెళ్లేందుకు హక్కు ఉంది, మేము వెళ్తామని చెప్పి వాళ్ళు ఇక్కడ నిన్నటి నుంచి కూడా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ చైర్స్ మీదే ఈ రాత్రంతా కూడా ఇక్కడే పడుకుని ఈ యొక్క కార్ పార్కింగ్ ప్లేస్లోనే ఉన్నటువంటి పరిస్థితి. అయితే నిన్నటి సంఘటనను, నిన్నటి ఉద్రిక్త పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని పోలీసులు లా అండ్ ఆర్డర్ ఇష్యూగా దీన్ని పరిగణిస్తూ పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేసింది. సివిల్ పోలీస్తో పాటు స్పెషల్ పార్టీ బృందాన్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చి పహారా కాస్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా చూస్తే ఇటు ఇక్కడ కంటిన్యూ అయితే నిన్నటి నుంచి కూడా ఇక్కడ కంటిన్యూ అవుతుంది వీళ్ళ యొక్క ఆందోళన, నిరసన. మరోవైపు అటు దువ్వాడ శ్రీనివాస్ కూడా మీడియాతో మాట్లాడేందుకు సిద్ధమవుతున్నారు. కాసేపట్లో ఆయన మీడియాతో మాట్లాడేందుకు కూడా సిద్ధమయ్యారు. డివోర్సు అంటే దువ్వాడ వాణికి డివోర్స్ ఇచ్చేందుకు ఆయన అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కాసేపట్లోనే ఆయన మీడియా ముందుకు వచ్చి ఈ యొక్క వివాదంతో పాటు అటు మాధురికి సంబంధించినటువంటి ఆ రిలేషన్ పైన, మిగతా అన్ని అంశాలపైన కూడా ఆయన మాట్లాడేందుకు సిద్ధమవుతున్నారు. ఇక్కడ చూస్తే పోలీస్ బందోబస్తు భారీగా ఉంది. నిన్నటి ఇన్సిడెంట్స్ నేపథ్యంలో పోలీసులు కూడా లోపలికి వెళ్ళే మీడియా మిత్రులను కూడా క్షుణ్ణంగా పరిశీలించాకే లోపలికి వదులుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మరి కాసేపట్లో మీడియాతో మాట్లాడేందుకు దువ్వాడ శ్రీనివాస్ సిద్ధమైనటువంటి పరిస్థితి.
రైట్, మనం చూస్తున్న లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు మా రిపోర్టర్ శ్రీనివాస్, లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి మనం చూద్దాం, మీడియాతో మాట్లాడే అవకాశం మనకు కనిపిస్తోంది. సో ఎస్, మనకు బయట భార్య అదేవిధంగా కూతురు అక్కడే ఆందోళన చేస్తున్న దృశ్యం మనకు కనిపిస్తోంది.
ఎట్టి పరిస్థితుల్లోనూ తమ ఇంటి లోపలికి వెళ్లాల్సింది, ఇది మా ఇల్లు అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. రాత్రి నుంచి అక్కడే ఉన్న దృశ్యమే కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే బహుశా మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. అందుకే లోపల మీడియా సమావేశంలాగా ఒక చైర్స్ వేశారు, ఒక టేబుల్ పెట్టారు. చూద్దాం మీడియాతో మాట్లాడతారా, ఎందుకు ఆ ఏర్పాట్లు చేస్తున్నారు అనేది. కానీ ఎవరు ఊహించలేదు, ఒక్కసారిగా వీరి మధ్య వీరి కుటుంబానికి సంబంధించిన వివాదం కాబట్టి కుటుంబ కలహాలతో ఏవైనా ఉంటే లోపల వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని సర్దుకుపోతారు అనుకున్నాం. కానీ ఇప్పుడు అలా మారలేదు. మీడియా ముందుకు వచ్చారు, మొత్తం కంప్లైంట్లు ఇచ్చుకున్నారు. ఆ కంప్లైంట్ కూడా మనకు కనిపిస్తుంది. దువ్వాడ శ్రీనివాస్ ఇచ్చిన కంప్లైంట్ మనకు కనిపిస్తోంది. నేను దువ్వాడ శ్రీనివాస్ తెలియజేయనిది ఏమనగా అంటూ మనకి కంప్లైంట్ మొదలైంది. ఆ తర్వాత హైందవి ఫిర్యాదు చేసింది, హైందవికి సంబంధించిన కంప్లైంట్ రిపోర్ట్ కూడా మనకి కనిపిస్తోంది. మొత్తం అలాగే వాణి ఇచ్చారు కంప్లైంట్, అది కూడా మళ్ళీ రెస్పెక్టెడ్ సార్ అంటూ కూడా మనకి మొదలైంది. సో మొత్తం ముగ్గురికి ముగ్గురు కంప్లైంట్స్ చేసుకున్నారు. ఓ పక్క ఇంతకు ముందు మాధురి కూడా మాట్లాడారు, ఇది ఎప్పుడో అసలు మొత్తం ఇదంతా సెటిల్ చేసుకునే రమ్మని చెప్పాను, వాళ్ళు ఆమె అసలు ముందు మాట్లాడడానికి ఆమె ముందుకు రాదు, ఆమె అసలు హస్బెండ్ అంటేనే రెస్పెక్ట్ లేదు, అసలు హస్బెండ్తో ఉండాలని అనుకోలేదు, కానీ ఇప్పుడు ఇలా వచ్చి మాట్లాడుతున్నారంటూ మాధురి అంటున్నారు. ఇది మా ఇల్లు, మా ఇంట్లోకి మేము వెళ్ళడానికి ఇంకొకరిని అడగాల్సిన అవసరం ఏంటి అంటూ ఒక పక్క వాణి వాళ్ళందరూ కూడా ఏకంగా డోర్ కట్ చేసి కట్టర్తో లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశారు. సో ఈ స్థాయిలో ఉంది ఇప్పుడు. అంటే ఒక్కసారి ఊహించుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్స్ చేసుకున్నారు, కానీ కూతుర్లు కూడా ఇప్పుడు అదే ప్రాంతంలో అదే ప్లేస్లో ఉండి మా నాన్న మాకు కావాలి అంటూ కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది మనం చూడాలి. Because పోలీసులు కూడా ఇప్పుడు కంప్లైంట్లు ఇచ్చారు కాబట్టి వీళ్ళు ఏ సైడ్ నుంచి ఈ విచారణ ఎలా కొనసాగిస్తారు? సో ఈ పోలీసులు అసలు ఫస్ట్ దర్యాప్తుకు నిమిత్తం వాళ్ళందరినీ కూడా పిలుస్తారా, కౌన్సిలింగ్ ఇస్తారా, ఇంకా ఎవరెవరు వీళ్ళతో మాట్లాడడానికి ముందుకు వస్తారు, ఇవన్నీ కూడా మనం చూడాలి.